టాలీవుడ్ సీనియర్ హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు నేటి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాల పైగా నటించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు కేవలం సినిమా రంగంలోనే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఔరా అనిపించారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినీ జీవితంలో మరొకసారి ఆయన రాజకీయాల బాట పట్టిన విషయం తెలిసిందే. మరోసారి ఆయన రాజకీయాలకు వస్తున్నారంటూ గత కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా Tollywood senior hero megastar Chiranjeevi గారింటికి టాలీవుడ్ సెలబ్రిటీలు అలాగే మాజీ రాజకీయ నాయకులు చాలామంది వెళ్తున్న విషయం తెలిసిందే. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట అలనాటి హీరోయిన్, నటి, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు పర్మిషన్ ఇవ్వలేదని తెలుస్తోంది. దీంతో షాక్లో ఉన్నారట రోజా గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమాని మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయబోతున్నారు. చిరంజీవి గారి సినీ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ మూవీ మన ముందుకు రాబోతోంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రాబోతోంది.